హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈ డేట్ వచ్చేసరికి జూన్ నెల 2, 2025 అనగా సోమవారం. సోమవారం అయితే మన మిర్చి యార్డు నెక్స్ట్ ఇదే రోజు నాడు యార్డ్ ఓపెనింగ్ అవుతుందండి. ప్రస్తుతానికి యార్డు సెలవులే కాదు, బయట గోడాల్లో ఏసీలో బేరాలు జరుగుతున్నాయి. చాలా వరకు అన్ని చోట్ల తిరిగాను, తిరిగి ఎంక్వైరీ చేశా ఎట్లా జరుగుతుంది రేట్లు పరిస్థితి ఏంది అనేది. నేను ఆల్రెడీ శాంపిల్ కూడా తెచ్చాను, ఒకటి రెండు కొట్లు ఏసీలకి గోడాల్లో దించాను. అన్న ఇప్పుడున్న పరిస్థితులు అయితే కాయలు అడిగేవాళ్ళు లేరు, కొనేవాళ్ళు లేరు. ఎందుకంటే క్వాలిటీ లేవన్న మెయిన్. ఎక్కువగా 5-6 వేలు, 7 వేలు, 8 వేలు ఎక్కువ జరుగుతుంది ప్రతి ఒక్క క్వాలిటీ కూడాను. ఏవో తేజాలు కొద్దిగా బాగుంటే 9, 10, 11 దాకా వేస్తున్నారు. ఏదేమైనా వీడియో లాస్ట్ దాకా చూడండి, ఏ క్వాలిటీ ఎట్లా జరుగుతుంది, మార్కెట్ పరిస్థితి ఏంది, ఈ రోజు వివరాలు పూర్తిగా మీకు డీటెయిల్గా ఇవ్వబోతున్నాను. మొన్న శనివారం అంతే ఊరి నుండి వచ్చాను, కొందరిని అడిగి పెట్టాను. ఈరోజు నేను చూసి పెట్టా, కొన్ని రకాల కాయలు కూడా వీడియో తీశాను, అన్ని మధ్యాహ్నం అప్లోడ్ చేస్తాను. వీలైతే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినా కానీ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే, ఈరోజు మనం మార్కెట్ యార్డ్లో సీడ్ రకాలకు వద్దాం. సీడ్ రకాలు చాలా రకాలు చూసా, క్లాసిక్లు ఈ అన్ని సీడ్ రకాల క్రాసింగ్లు అన్నీ 5,000, 5,500, 6,000 జరుగుతున్నాయండి. 5,000, 5,500, 6,000. ఇంకొద్ది బాగుంటే 65, 70. అవి కూడా అడిగేవాళ్ళు లేరు. అన్న వేసుకో అన్న ఏదో రేటు, రైతు అన్న వెళ్ళిపోవాలన్నా అంటే ఆ రేటుకి వేసుకుంటున్నారు, లేదంటే లేదు. అలా అని వాళ్ళ తప్పట్లా ఎక్స్పోర్ట్ వాళ్ళకి ఆర్డర్లు ఉండాలి. ఈ సెలవులు కదా, సెలవుల్లో ఒక విధంగా చెప్పాలంటే అమ్మడం వేస్ట్. కాకపోతే మనకు డబ్బులు అవసరం, మనం ఆగలేము, అమ్మేద్దాం ఏదో ఒక రేటుకి ఆడ పెట్టుకుంటాం, అద్దెలో ఏసీలో పెడితే మళ్ళీ అద్దె 200, 200 పైన ఉంది అని కంగారికి అమ్ముకుంటున్నారు నిజమే. కానీ రేట్లు అయితే బాగా డౌన్గా ఉన్నాయన్న. ఎక్కువగా చెప్పాలంటే మాత్రం క్వాలిటీల పరంగా మంచి క్వాలిటీలు ఏవి రాలేదు. నేను చూసినట్లు ఈరోజు 341 తాళ్ళు లాంటివి వచ్చే 5,500, 6,000, 5,000, 5,500, 6,000. ఇంకో దగ్గర అయితే మాత్రం 45 రూపాయలు కూడా అడుగుతున్నారు. అది కూడా వీడియో తీసాను, 45 రూపాయలకి అడిగిన కాయలు అయితే మాత్రం. ఎక్కువగా చెప్పాలంటే ఆరుమూరు వచ్చేసరికి 65 రూపాయలు, 70, 75, 80 రూపాయలు వేస్తున్నారన్న నాన్ ఏసీ. ఏసీ కాయలు అనుకో సైజు రంగు బాగుంటే 105 రూపాయలకి అమ్మారంట. శుక్లు అన్నాడు ఒక ఆయన, ఇందాక చెప్పాడు, అన్న నువ్వు 120 దాకా చెప్పావు కదా, ఎవరు చెప్పారు అన్న అన్నాడు. నేను ఒక ఇద్దరు ముగ్గురు అడిగితే సైజులు ఉంటే ఒక 12 బస్తాల దగ్గర కాటా వేసామన్న 120 రూపాయల కాడికి పోయిన సోమవారం వేసామని శనివారం నాడు చెప్పాడు నాకు ఆయన. వీళ్ళు వేరే కొట్టుకాడికి వెళ్తే లేదు తమ్ముడు నువ్వు చెప్పడం రాంగ్, 105 రూపాయలు, 100, 105, ఇంకా బాగుంటే 107, 10 రూపాయలు లోపే జరుగుతుంది అది కూడా చెప్పినారు. అది వాస్తవం, అది ఉన్నమాట అయితే ఆరుమూరు ఏసీ ఉంటే 100, 105, 90, 95 రూపాయలు కూడా జరుగుతున్నాయంట సైజులు బట్టి అయితే మాత్రం. ఇంకా బాగుంటే 107, 110 రూపాయలు లోపు వేస్తున్నారు అన్న ఆరుమూరులు వచ్చేసరికి అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే ఎక్కువగా 2 6లు 70, 75, 80 రూపాయలు అండి.
ఇంకా బాగుంటే 85, 90 రూపాయలు సైజులు ఉంటే మాత్రం. ఏసీ రకాలు అనుకో 100, 105, 110. అది కూడా నేను అది అడిగానండి. మరి అది ఎంతవరకు నిజమో మరి నేను తిరిగిన చాలా దగ్గర తిరిగాను, ఎక్కడ కూడా 26 పెద్దగా కనబడలా. సార్కులు కనబడ్డాయి. సార్కులు ఏసీ 95 రూపాయలకి అడుగుతున్నారు. 95 రూపాయలు ఏసీ అడుగుతున్నారండి. వీళ్ళు 100కైతే వేద్దామని చూస్తున్నారు. 100 రూపాయలు కూడా గిట్టుబాటు కాదన్నాను. ఆయన అంటున్నాడు, అన్న నేను కొనుక్కోతున్న కాయలు అన్నాయి 100 రూపాయలు గట్టేద్దాను ఒక ఆయన అంటున్నాడు. చెప్తున్నా వాళ్ళందరూ రైతులు పక్కనే ఉంటున్నారు కాదని, కాకపోతే గిట్టుబాటు లేని ధరలు జరుగుతున్నాయి ప్రజెంట్. నాకు ఆయన కామెంట్ చేశాడు శనివారం, మంచిది అన్న అడిగేవాళ్ళు లేరన్నా ఏందన్న వాటి చెప్తున్నాను. నిజమే, నన్ను అడిగేవాళ్ళు లేరు మార్కెట్లో. కాకపోతే అలాగని ఉన్నది ఉన్నట్టు మరీ ఫ్రాంక్గా చెప్తే కొందరు రైతులు బాధపడతారని ఈ రేటు పోతున్నాయి ఆ రేటు పోతున్నాయి ఏదో రైతుల కోసం చెప్తాను, వాళ్ళ ఆనందం కోసం. కాకపోతే ఆ రేట్లు ఏం జరగట్లేదండి వాస్తవం చెప్పలేను. కాదు మీరు ఈ రేట్లు పట్టుకొని మీ ఊర్లో వచ్చే వాళ్ళకి అన్న ఆ రేటు పోతున్నాయంటమ్మా ఈ రేటు పోలేదంటే అది కుదరని పని. ఎందుకంటే ఎవరైనా కాయలు యార్డుకు కొనుక్కొచ్చారంటే కింటాకు వచ్చి 1000-1500 ఖర్చు ఉండిద్దండి. ఆ డిఫరెన్స్లో వాళ్ళు కూడా అడుగుతారు, మీకు మనకెందుకు ఈ తలకాయ నొప్పలు అనుకుంటే అమ్మేయవచ్చు. లేదులే ఆ రేటు పోమ 1000-1500 తేడా అయితే మేము అమ్మము, తీసుకొస్తారా తీసుకురండి. అది కాదల్లా కాదు ఇక్కడ చాలా ఇబ్బందులు పడాలా, మీ ఖర్చులు ఇవన్నీ ఉంటాయి. అది మీరు అనుకున్న రేటు పోతే పోవచ్చు, ఐదు 100 రూపాయలు అటు ఇటుగా పోతుంది. అన్న బుల్లెట్లు చూసానన్న, బుల్లెట్లు అయితే 60, 65, 70, 75 రూపాయలు జరుగుతుందన్న. అవి కూడా వీడియో తీశాను. అసలు మరీ దారుణంగా ఉన్నది 70, 75 రూపాయలు అంటే మాత్రం. అదే సైజులు తక్కువ, పిక్కలు లాంటివి పెద్దగా ఏమి ఉన్నవైతే కాదు, పిక్కలే ఎక్కువ, పిక్కలే ఎక్కువ. తేజాలండి, తేజాలు 70, 65 రూపాయలు, 70, 75, 80 రూపాయలు జరుగుతుందండి తేజాలు వచ్చేసరికి అయితే మాత్రం ఎక్కువగా. నాన్ ఏసీ రకాలు ఒక దగ్గర అయితే 100 రూపాయలు వేశారు, అది కూడా వీడియో తీశాను, ఆల్రెడీ రీల్స్ పెట్టా చూడండి. 10,000 కూడా వేశారనమాట. కాకపోతే అది కొద్దిగా రంగు ఉంది, రంగు తక్కువ ఉన్నది 80, 85 రూపాయలు, 70, 75 రూపాయలు కూడా జరుగుతున్నాయి. తేజ సగం సగం ఉన్నవైతే 60, 65 రూపాయలు కొడుతున్నారు అన్నమాట. ఎరుపు సగం తాలు సగం ఉన్నవైతే 60, 65 రూపాయలు జరుగుతున్నాయి. అది కూడాను ఒక ఆయన అన్న నాది 60% తాలు 40% ఎరుపు అన్న అన్నాడు. దాని గురించి ఎంక్వైరీ చేశాను. తమ్ముడు ఈడు ఎట్టున్న ఇవే 6,000కి అడిగారు, సగం సగం ఉన్నాయి అవి అనుకో 55 రూపాయలకే పోవచ్చు, 6,000 లోపే ధర లేదా 6,000 వేస్తారు, కొద్ది సైజు ఏమైనా ఉంటే 65 రూపాయలు 70 వేయొచ్చు అని కూడా చెప్తున్నారు అడిగితే. చాలామంది ఆయన గురించి అడిగాను. అన్న ఏసీ రకాలు, ఏసీ తేజ చూశాను 12,000 అడుగుతున్నారు. ఏసీ తేజ కాత లాస్ట్లో పెట్టారంట ఆయన, ఒక నెల ముందే పెట్టారు యాడ్ మూసినప్పుడు. ఆ 8 మంది వేసుకొస్తే 12,000 అడుగుతున్నారు. ఆయన కొన్నదే 12,000 కొని ఏసీలో పెట్టాడంట. నాకు గిట్టుబాటు కాదన్న ఈ రేటుకని అంటున్నారు. కాకపోతే తప్పదు, డబ్బులు అవసరమంటే అమ్మేసుకోవడమే, లేదంటే మళ్ళీ ఏసీలో పెట్టుకోవాలా. అట్లా ఉంది మార్కెట్లో పరిస్థితి ఏదని. తేజ మంచివి డీలక్స్ అయితే మాత్రం 130, 35, 40 రూపాయలు వేస్తున్నారన్న. సుపీరియల్ ఉంటే ఎక్కడో ఒక చోట 142 రూపాయలు జరుగుతుంది ఎక్కువగా. పెద్దగా ఆ రేట్లు జరగట్లా. 100 రూపాయల లోపే తేజాలు జరుగుతున్నాయి. నాన్ ఏసీ రకాలు, ఏసీ రకాలు ఉంటే 30, 35, 40 రూపాయలు జరుగుతున్నాయి ఎక్కువగా చెప్పాలంటే. నెక్స్ట్ అలాగే ఎక్కువగా క్లాసిక్లు చెప్పాను ఆల్రెడీ. క్లాసిక్లు 6,000, 6,100, 7,000 జరుగుతున్నాయి క్లాసిక్లు. అన్నా 2043లు కూడా పెద్దగా క్వాలిటీ రావట్లేదు, క్వాలిటీ తక్కువ వస్తున్నాయి. ఇవి కూడా 5-6 వేలు, 7 వేలు, 8 వేలు జరుగుతున్నాయి ఎక్కువగా నాన్ ఏసీ రకాలు. ఏసీ ఉంటే ఏడో చోట నేను అడిగిన దగ్గర అయితే మాత్రం అన్న 100, 105, 10, 120 రూపాయలు దాకా వేస్తున్నారు ఏసీ ఉంటే. అది కూడా ఇంకా క్వాలిటీ అంత క్వాలిటీ కూడా ఇంకా డైలాగ్స్ ఉంటే ఏమో 30 రూపాయలు జరగవచ్చు అని కూడా అన్నారు. దాని గురించి ఇంకా కనుక్కుంటా నేను. వేరే ఏసీ దగ్గర ఉన్నాయంట, టైం అయిపోతుందని వీడియో తీస్తున్నాను. ఆల్రెడీ 10 అయిపోయింది ఇప్పటికే. చాలా ఏసీలు తిరిగాను, ఎందుకంటే పొద్దున్నే జరగదు, సో 8 తర్వాత జరుగుతుంది, 8, 9 తర్వాత జరుగుతుంది కాబట్టి తిరిగాను మీకోసము. ఏదైనా ఉంటే మళ్ళీ మధ్యాహ్నం వీడియోలో క్వాలిటీల పరంగా పెడతాను. నేను చెప్పేది ఏదైనా కానీ తక్కువలో జరుగుతుంది కాబట్టి అదే చెప్తున్నాను. ఇంకా ఎక్కువ జరిగింది ఏడైనా జరిగితే ఆ వీడియో తీసి మీకు అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ అలాగే నా 34 T34 మంచి క్వాలిటీలు రావట్లా. T34 కూడా 5,000, 5,100, 6,000, 6,500, 7,000 దాకా వేస్తున్నారు సైజులు బట్టి అయితే. నెక్స్ట్ అలాగే ఏసీ రకాలు ఉంటే 100, 105, 10 రూపాయలు. అంతకుముందు సూపర్ 10 130 రూపాయలకి అమ్మేవారు యాడ్ ఉన్నప్పుడు ఏసీ కాయి. ఇప్పుడు ఆ ఏసీ కాయ అయితే 100, 110, 15, 120 అడుగుతున్నారు. 120 కూడా లేదు, 110, 15 అడుగుతున్నారు అని అంటున్నారు చాలామందిని అడిగాను. ఎందుకంటే ఇప్పుడు అంతగా ఆర్డర్లు ఉన్న వాళ్ళు పార్టీలు పెద్దగా రారు యాడ్ సెలవు అవడం వల్ల మాత్రం. ఒక కారం అండి, ఒక కారం అయితే ఎందుకు చక్కగా యాడ్లు అమ్ముకోవచ్చు. ఒకరికాత ఇంకొక ఆయన వస్తాడు, పార్టీ ఆయన కొంటారు. ఇక్కడ అనుకో కొట్లో పాపం బతిమలాడాలి, పిలిస్తే అందరూ ఫోన్లు చేసి అన్న మా దగ్గర పలానా క్వాలిటీ ఉంది రండి అని పిలవాలి. కొట్టు ఓనర్లు చాలా ఇబ్బంది పడుతున్నారు అమ్ముకోలేక, ఇటు రైతుకి న్యాయం చేయలేక, అటు కాసి ఎక్స్పోర్ట్ వాడికి సమాధానం చెప్పలేక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు ఉన్నారు. ఎందుకంటే రేట్లు బాగా దీనికి ఉన్నాయి. ఈరోజు జరుగుతున్న రేట్లు ఎట్లా చెప్పాను, ఇంకా చాలా రకాలు ఉన్నాయన్న. అవన్నీ మధ్యాహ్నం వీడియోలో క్వాలిటీల పరంగా మీకు చెప్తాను. వీలైతే ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. బ్యాడిగి రకాలు పెద్దగా చూడలేదు నేనైతే ఇవాళ. 355 కానీ 5531 ఇట్లాంటి పెద్దగా క్వాలిటీ లేవు. అవి కూడా నాన్ ఏసీ అన్ని ఏసీ రకాలు అమ్మట్లే. మీరు అన్ని ఏసీ రకాలు అడిగితే చెప్పలేము, ఎందుకంటే ఈ రేట్లకి ఎవరు అమ్మట్లేదు. కొన్ని కొన్ని ఏసీ రకాలు అమ్ముతున్నారు, అందుకే కొన్నే చెప్తున్నాము. అన్ని రకాల ఏసీలు పెట్టట్లేదు, నాన్ ఏసీ ఎక్కువ అన్ని రకాలు ఉన్నాయి. అవన్నీ వీలైన దీనికి మధ్యాహ్నం వీడియోలు మీకు అప్లోడ్ చేస్తాను. వీలైన దీనికి మన ఛానల్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఏ డౌట్స్ కామెంట్ చేయండి friends. Okay, thank you and support me.